ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీ రామానుజ చరిత్రలో మూడో భాగం కేశవ సూరి అనుసంధానం చేసుకో. అచ్చట ననాదిగా నివసించున్న ద్విజవంశములో లో ఆసూరి వారు ప్రముఖులు. వారు యజన యాజనాధ్యాయనాధ్య పనధాన ప్రతిగ్రహం షట్కర్మలందు నిరతులు. వారు ఆంధ్రవంశీయులు. ఆ వంశమున కేశవ సూరి ఉదయించెను. ఆయన సదాచార సంపన్నుడు, పూర్వుల సంప్రదాయమును పాండిత్యమును పుణికిపుచ్చుకున్నవాడు, సత్యధర్మపరాయణుడు, జితక్రోధుడు, సత్యవచనుడు, నిర్మల నిర్మసస్సరుడనగు నా ద్విజశ్రేష్ఠుడు యజ్ఞాకాదుల నిష్ఠతో ఆచరించిన వాడైనందున కేశవయజ్వ అని వ్యవహరింపబడి సాగను. ఆ మహనీయుడు దేవద్వి జగరు ప్రాజ్ఞ సంవత్సరమునందును శ్రద్ధాలు, స్థిరబుద్ధి, స్థిరాముడు, తపోధ్య తపోధ్యానపరాయణగున సూర్యవరుడు మితహారి, మితభాషి, మితవిహారి అయిన హరిభక్తపరుడి సార్థకనామధేయురాలు కాంతిమతి అను ఇల్లాలతో నా భూతపురి నివాసం వాసంగా చేసుకుని ఉండెను. కాంతిమతి భర్తకు తగిన భార్య అనిపించుకున్న సహధర్మచారిణి. ఆమె అభాగ్యవతులందు సదా దైవ ప్రపత్తిని చూపుతూ ఉండేది. తన ఇంట నివసించి భర్త వద్ద చదువుకున్న విద్యార్థుల పాలిట తల్లి కల్పవల్లి కాదు అమృతవల్లి. సర్వసంపన్నులమై ఉండి కూడా తమ నిలయం పుత్ర సం సంపద్విహీనమగుటచే నా దంపతులు పడు విచా పడు విచారం వర్ణనాతీతం. కాన బిడ్డలకై వారు శ్రీనివాసుని భక్తులను ఆరాధింపసాగిరి. ఒకపరి కేశవయజ్వ సతీ సమేతుడై చంద్రగ్రహణ సమయమున సముద్ర స్నానార్థమై కైరవణి తట కరిగాను. అతే అది నేటి మద్రాసులోని తిరువల్లికేణి. ఆ సతీపతులు సాగరమున స్నానమడి పుత్రా పుత్రార్థులై నేతి మై పార్థసారథిని ఆరాధించారు. అంతేగా తట వారు శ్రీహరిని ఉద్దేశించి పుత్రకామేష్టిని ఆచరించారు. యథావిధిగా చేయబడిన ఆ జన్మమునకు ప్రీతుడై పార్థసారథి వారికి నేనే మీకు పుత్రునై జన్మింతునని ఆనతిచ్చాను. ఇంతకాలము ఎట్టకేలకు తమ కోరిక తీరును కదా అని ఆనందంతో ఆ దంపతులు స్వస్థలమునకు మరలు. స్వస్తి. జయ శ్రీరామ్.